హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. చూడండి, చూసారా, ఈ డ్రెస్ వచ్చేసరికి రెడీమేడ్ డ్రెస్ అండి. నేను రెడీమేడ్ డ్రెస్ కావాలని చెప్పేసి ఒక డ్రెస్ తీసుకున్నాను. చూడండి డ్రెస్ ఎలా ఉందో. నైరా కట్ డ్రెస్ అండి ఇది. దీంతోపాటు మనకు ఒక హిప్ బెల్ట్ కూడా ఇచ్చారు. చూడండి, ఇలా ఇచ్చారు. నెక్ ఏది డిజైన్ అయితే ఉందో సేమ్ అదే డిజైన్తో హిప్ బెల్ట్ ఇచ్చారండి. డ్రెస్ వచ్చేసరికి బాగా చాలా కంఫర్ట్గా ఉంది. దీంతోపాటు మనకి ప్యాంట్ ఇచ్చిందండి. ప్యాంట్ ప్యూర్ కాటన్ అండి, చాలా బాగుంది. దీనికి పాకెట్ కూడా ఒకటి వచ్చిందండి. పాకెట్తో పాటు మనకు చాలా బాగుంది, కంఫర్ట్గా అనిపించింది నాకు. చూసారండి ఎలా ఉందో ప్యాంట్. ఇంత సైజ్ అయితే సైజు నాకు సరిపోయింది. ఇదే అండి దుపట్టా అండి. చున్నీ చున్నీ కూడా టూ మీటర్స్ వచ్చిందండి. దాంతోపాటు చిన్న లేస్ ఇచ్చారు దానికి. ప్యూర్ సిఫాన్ అండి. క్లాత్ అయితే చాలా కంఫర్ట్, చాలా స్మూతీగా కూడా ఉందండి. నా డ్రెస్ అయితే చాలా నచ్చింది. ఈ డ్రెస్కి వచ్చేసరికి మనకు కప్స్ వచ్చాయండి. మెయిన్ ఇప్పుడు కప్స్ కోసమే వీడియో చేస్తున్నానండి. దీనికైతే కప్స్ వచ్చాయండి. ఈ కప్స్ ఉండడం వల్ల నాకు కొంచెం అనీజీగా అనిపిస్తుంది. కప్స్ అయితే అంత నీట్గా ఉండదు కాబట్టి నేను ఆ కప్స్ తీసేయాలనుకున్నాను. నాకు వచ్చేసరికి స్లీవ్లెస్ వచ్చిందండి డ్రెస్. టాప్ అయితే స్లీవ్లెస్ వచ్చింది కాబట్టి ఇంకొంచెం ఈజీ అయిపోయింది. నేను సైడ్ ఉన్న స్టిచెస్ అన్నీ తీసి కొంచెం కట్ చేశానండి. కటింగ్ చేయడం వల్ల దానికి మధ్యలో మనకు గ్యాప్ దొరుకుతుంది కాబట్టి లైనింగ్కి టాప్కి మధ్యలో కప్స్ ఉంటాయండి. ఆ కప్స్ని తీసేసుకోవడమే చాలా ఈజీ. చూడండి, నేను ఎలా అయితే చేసేసానో అలా చూపిస్తున్నాను మీకు. ఇలా ఒక్కొక్కటిగా తీసేసుకుంటే సరిపోతుందండి. ఇటువైపు అయిపోయిన తర్వాత మళ్ళీ సేమ్ అదే విధంగా ఆ సైడ్ కూడా ఇలాగే చేస్తున్నాను. ఒక స్టిచ్ అయితే ఉందండి దీనికి. స్టిచ్ చేసేసుకున్న తర్వాత దాన్ని కట్ చేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది పని. క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉండాలని చెప్పేసి నేను ఫస్ట్ ఉన్న స్టిచ్చెస్ అయితే తీసేస్తున్నాను. డ్రెస్కి ఎలా అయితే మనం తీసేసుకుంటామో అలా తీసేసుకొని సైడ్ ఉన్న ఖర్చును కాస్త కట్ చేస్తే సరిపోయిద్దండి. ఈ సైడ్ కట్ చేయడం వల్ల మనకు కొంచెం ఈజీగా అవుతుందండి పని. సైడ్ కట్ చేయడం వల్ల క్లాత్ మనకేం వేస్ట్ అవ్వదండి, ఎందుకంటే ఎడ్జెస్లో కట్ చేస్తున్నాం కాబట్టి. చూడండి, చూసారా, ఇలా కట్ చేశానండి. చేసిన తర్వాత లోపల ఉన్న క్లాత్ని తిరగేస్తే మనకి ఇలా కప్స్ కనిపిస్తాయి. ఆ కప్స్ని ఇలా తీసేయచ్చండి. చూడండి, చాలా ఈజీగానే ఉంది. చాలా సింపుల్గా అయితే నేను ఇలా తీసేసానండి. చూడండి, ఎంతో ఈజీగా అయిపోయింది. చూసారండి, ఇలా సేమ్ యాజ్ ఈజీగా జాయిన్ చేసేసుకుంటే మనం సరిపోతుంది. చూడండి, కప్స్ ఎలా తీసేసాను. దీన్ని మళ్ళీ యథావిధిగా చూసుకుంటే దీనికి నా డ్రెస్కి వచ్చేసరికి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చాయండి. చూడండి చూడండి డ్రెస్ అయితే ఎంత కంఫర్ట్గా ఉందో. కప్ లేకపోతేనే బాగా అనిపించిందండి నాకు. డ్రెస్ అయితే చాలా బాగుంది. దీనికి ఎల్బో హ్యాండ్ హ్యాండ్స్ ఇచ్చారండి. వాటిని మళ్ళీ నేను ఇప్పుడు స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత మీకు ఎలా ఉందో చూపిస్తానండి. చూడండి, ఇలా స్టిచ్ అయిపోయిన తర్వాత ఇలా ఉంది డ్రెస్ కూడా. ఎల్బో హ్యాండ్ వచ్చిందండి.
మీకు కానీ నచ్చినట్టయితే లైక్ అండ్ కామెంట్ ప్లీజ్ అండి. నేను ఫస్ట్ టైం వాయిస్ ఇస్తున్నందువల్ల కొంచెం కన్ఫ్యూజ్గా ఉన్నాను. ఏదైనా పొరపాటుగా ఉంటే నాకు కామెంట్ రూపంలో చెప్పండి, నేను చేంజ్ చేసుకోవడానికి ట్రై చేస్తాను ప్లీజ్.